హాయ్ ఫ్రెండ్స్, మేము సరదాగా గడపడానికి గోదావరి గట్టుకు వెళ్ళాం. నాకైతే మాల్దీవ్స్, బ్యాంకాక్ ట్రిప్కి వెళ్ళాలని ఉంది. కానీ పరమాత్ముడు దయదలిస్తే నేను అది కూడా వీడియో చేస్తాను. ఫ్యూచర్లో వెళ్ళే ఛాన్స్ ఉంటుందని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈ గోదావరి గట్టు విషయానికి వస్తే, ఆ రోజు మన బర్త్డే, అంటే మనదంటే మన అందరిదే కాదు నాది. ఏం చేద్దామా అనుకుంటూ ఆలోచిస్తే, సరే గోదావరి గట్టుకెళ్ళి బోటింగ్కి వెళ్దాం సరదాగానే అని బయలుదేరాం. తీరా వెళ్ళాము, ట్రాఫిక్ జామ్. అది దాటుకుని వెళ్ళేటప్పటికి ఒక్కో బోటింగ్కి టికెట్స్ అయిపోతున్నాయి, ఒక్కొక్కరు వస్తున్నారు, ట్రిప్పు అవుతుంది. ఒక పక్కన టెన్షను, సన్సెట్ అయిపోతుందేమోనని. అలా కంగారు కంగారుగానే బోట్ ఎక్కాం. కానీ ఇంకొక టెన్షన్, మా పిల్లలు కోఆపరేట్ చేస్తారా లేదా అని ఒక టెన్షన్, ఈ చిచ్చర పిడుగులతో ఎలాగా అని. కానీ ఏదైతే అది అయ్యింది, ఇంకెక్కేసాం, వెళ్ళిపోయాం. మధ్యలోకి స్పీడ్గా తీసుకెళ్ళాడు. నిజంగా కనిపించింది సూర్యుడు. నిజంగా రెండు కళ్ళు సరిపోలేదు, అంత సూపర్గా ఉంది. అప్పుడు అనిపించింది ఇంతకన్నా ఏముంటుంది అని. మనసుకి ప్రశాంతత. నిజంగా ప్రకృతి అనేది దేవుడిచ్చిన వరం. చూడడానికి అసలు రెండు కళ్ళు సరిపోలేదు. అక్కడే అలా ఆ నిమిషం ఎంజాయ్మెంట్ మామూలుగా లేదు. వెళ్ళాము, హ్యాపీ ఎంజాయ్ చేసాం. నిజంగా ప్రతి ఒక్కరూ ఈ మూమెంట్ ఎంజాయ్ చేయొచ్చు. చెప్పాలంటే పైన సూర్యుడు, కింద కనుచూపు మేరలో మొత్తం నీరే. అసలు ఆ మూమెంట్ చెప్పడం కానీ అది ఫీల్ అయితేనే తెలుస్తుంది. Super feeling. మనం శరీరానికి అన్నం ఎలా తింటున్నామో అదే రకంగా మనసుకు కూడా ఆహారాన్ని ఇవ్వాలి. అప్పుడే మన లైఫ్ ప్రశాంతంగా, ఇన్ని కష్టాల మధ్య ప్రశాంతంగా ముందుకెళ్ళగలం. ఈ చిన్న చిన్నవే రీఛార్జ్లా ఉంటాయి. సరేనా friends? Okay, bye bye. Please like, comment, subscribe our channel.